తెలంగాణలో ఈ ఆర్థిక సంవత్సరానికి రికార్డు స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతుంది సర్కార్. 3,30,000 కోట్లకు కాస్త అటు ఇటుగా ఉండొచ్చని చెప్పి నిపుణులు విశ్లేషిస్తున్నారు. గతేడాది 2,91,000 కోట్ల బడ్జెట్ ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టగా ఈసారి అంతకంటే ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. రాష్ట్ర చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో బడ్జెట్ ను ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి. దీనికి అనుగుణంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అప్పులకు వడ్డీల కింద అధిక నిధులు కేటాయించేలా ప్రణాళికలు రచిస్తున్నట్లుగా సమాచారం. 6 గ్యారంటీల్లో 1, 2 మినహా మిగిలినవన్నీ అమలవుతున్నాయి. శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే పూర్తి స్థాయి బడ్జెట్. ఇరిగేషన్, 6 గ్యారంటీలకు నిధులు, future city, metro rail, Musi river development project, RRRకు బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంది. గతేడాదితో పోల్చితే 10 నుంచి 15% ఎక్కువ ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. అటు శాసనసభ వ్యవహారాలు, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ అయిన కేబినెట్ బడ్జెట్కు ఆమోదం తెలిపింది. స్కీమ్స్ కొనసాగించేందుకు నిధుల కేటాయింపు, ఇంకా అమలు కాని వాటి కోసం బడ్జెట్లో నిధులు కేటాయించనున్నారు. అందులో చేయూత పెన్షన్, మహాలక్ష్మి స్కీమ్లో భాగమైన మహిళలకు నెలకు 2,500 రూపాయలు అమలు కావట్లేదు, మిగతా అమలవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి ఓటాన్ అకౌంట్, మరోసారి ఫుల్ టైం బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈసారి ఫుల్ బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. అందుకు ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఆయా శాఖల అంచనాలు, అభివృద్ధి సంక్షేమ పథకాల గురించిన వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు.
రైట్, మరికొద్ది నిమిషాల్లోనే Telangana Budget అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అటు శాసనసభలో, శాసన మండలిలో కూడా. శాసనసభలో భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి, మండలిలో IT minister Sridhar Babu budget ప్రవేశపెట్టబోతున్నారు. ప్రజెంట్ అసెంబ్లీ ప్రాంగణం వద్ద మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ సునీల్. ఈసారి బడ్జెట్ ఎప్పుడు ఊహించినంత స్థాయిలో ఉండబోతోంది. అనేక అంశాలకు కేటాయింపులు, అటు సంక్షేమ పథకాలకి, ఇటు అభివృద్ధి పనులకి, అప్పులకు, వడ్డీలకి అన్నింటినీ కూడా కూలంకషంగా ఈసారి బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
మరికొద్ది నిమిషాల్లోనే తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతుంది. ఈ కేబినెట్ భేటీలో 2025-26 సంవత్సరానికి గాను అసెంబ్లీలో ప్రవేశపెట్టే బడ్జెట్కి కేబినెట్ ఆమోదముద్ర వేయబోతుంది. ఇప్పటికే సీఎం అసెంబ్లీకి చేరుకున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టనున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈ ఉదయం బడ్జెట్ ప్రతులను ప్రజాభవన్లో ఉన్నటువంటి నల్లపోచమ్మ ఆలయంలో ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత ఆయన నేరుగా అసెంబ్లీకి చేరుకున్నారు. అసెంబ్లీకి చేరుకున్నటువంటి ఆయనకు ఇటు కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు స్వాగతం పలికారు. ఆ తర్వాత ఆయన ఇటు కేబినెట్ భేటీకి కూడా హాజరు కాబోతున్నారు. కొద్ది క్షణాల్లోనే కేబినెట్ భేటీ ప్రారంభం కాబోతుంది. కేబినెట్ భేటీలో బడ్జెట్కి ఆమోద ముద్ర లభించిన తర్వాత బడ్జెట్ ప్రతులను ఆయన ఇటు స్పీకర్కి, అదేవిధంగా మండలి చైర్మన్కి అందించబోతున్నారు. ఆ తర్వాత సీఎంకి ఆ బడ్జెట్ ప్రతులను అందించి 11:14 అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఇక శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఈ బడ్జెట్ని అయితే ప్రవేశపెడతారు. బడ్జెట్ని ప్రవేశపెట్టి ఆ బడ్జెట్ ఏ రంగాలకు ఎంత నిధులు కేటాయించామనేది డిప్యూటీ సీఎం వివరించబోతున్నారు. ఇక కాసేపట్లోనే కేబినెట్ భేటీ ప్రారంభం కాబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఈ బడ్జెట్కి సంబంధించి ఈసారి జంబో బడ్జెట్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. గత ఏడాది ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో బడ్జెట్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టబోతుంది కాబట్టి జంబో బడ్జెట్గానే ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత ఏడాది ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దాదాపుగా 2.80 లక్షల కోట్ల బడ్జెట్ను వివిధ రంగాలకు కేటాయిస్తూ ప్రవేశపెట్టారు. ఈసారి అంతకు ఎక్కువగానే దాదాపు 3 లక్షల కోట్లకు పైగానే ఈసారి బడ్జెట్ ఉండబోతుంది అనేది ప్రభుత్వ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుంది. వాస్తవానికి దగ్గరగా ఉండే విధంగా తాము బడ్జెట్ని రూపకల్పన చేశామని చెప్పేసి కూడా ఇప్పటికే సీఎం ప్రకటించిన నేపథ్యంలో ఏ ఏ రంగాలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గత బడ్జెట్లో ప్రధానంగా ఇటు రైతులు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా వివిధ సంక్షేమ కార్యక్రమాలకు ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఇరిగేషన్కి నిధులు కూడా కేటాయించింది. ఈసారి బడ్జెట్కి ఇక 6 గ్యారంటీ హామీల్లో భాగంగా మిగిలిన హామీలను కూడా ప్రభుత్వం నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుందా, వాటికి ఏమైనా బడ్జెట్ కేటాయిస్తుందా అని చూడాలి. ప్రధానంగా మహిళలకు, వృద్ధులకు పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పేసి కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఆ మేరకు మరి ఈసారి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయా అనేది అయితే ఇప్పుడు అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇక మిగిలిన వాటికి వస్తే ప్రధానంగా ఇటు మూసీ రివర్ ఫ్రంట్ కావచ్చు, అదేవిధంగా మెట్రో రైలుకు సంబంధించి ప్రభుత్వం ప్రాధాన్యతగా వ్యవహరిస్తుంది. వాటికి కూడా నిధులు కేటాయించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించి కొంత నిధులు కూడా కేటాయించింది. ఇప్పటికే ఒక ఆర్గనైజేషన్ కూడా ఎంపిక చేసింది. వచ్చే నివేదిక ప్రకారం దానికి బడ్జెట్ కేటాయించి మూసీ రివర్ ఫ్రంట్ సాధన దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇక ఫ్యూచర్ సిటీకి సంబంధించి కూడా ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయిలో రూట్ మ్యాప్ అయితే ఖరారు చేసింది. ఫ్యూచర్ సిటీకి అక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రా కావచ్చు, అదేవిధంగా రేడియల్ రోడ్స్, వాటన్నిటికి సంబంధించి కూడా ఈసారి బడ్జెట్లో నిధులు ఉంటాయని చెప్పేసి అయితే ప్రభుత్వ వర్గాల నుంచి తెలుస్తుంది. ఇక మిగతా అంశాలకు వస్తే మాత్రం హైదరాబాద్ డెవలప్మెంట్కి సంబంధించి ప్రధానంగా గతంలో 10,000 కోట్లు కేటాయిస్తామని చెప్పేసి చెప్పారు. పూర్తి స్థాయిలో నిధులైతే కేటాయించలేకపోయారు.
సునీల్, ఒక్క నిమిషం. ఎస్, ఇది మీరు చెప్పిన విధంగా జంబో బడ్జెట్ గానే ఉండబోతుంది. అనేక అంశాలు దీంట్లో ఈసారి బడ్జెట్ ఉండబోతుందని తెలుస్తుంది. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం కొద్ది నిమిషాల్లోనే, అంటే 11:15 అసెంబ్లీలో Telangana Budget ప్రవేశపెట్టబోతున్నారు. తెలంగాణ ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు, ఏ ఏ సంక్షేమ పథకాలకి ఎంతవరకు ఈసారి బడ్జెట్లో అవకాశం కల్పిస్తారనేది. ఇప్పటికే ప్రతిపక్షాలు కూడా ఆర్గ్యూ చేస్తూ ఉన్నాయి, సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. నిన్న కూడా మనం చూసాం, ఎమ్మెల్సీ కవిత ఏదైతే యూత్కి స్కూటీస్, ఎలక్ట్రిక్ స్కూటీస్ ఇస్తా అన్నారు, దానికి సంబంధించి నిరసన చేస్తున్నారు. 2500 ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. పెన్షన్ సంబంధించి, రుణమాఫీకి సంబంధించి, వడ్ల కొనుగోలుకు సంబంధించి 6 గ్యారంటీల్లో ఇంకా ఇవ్వనటువంటి హామీలు ఎప్పుడు అమలు చేస్తారు? ఇప్పటికే ఇది థర్డ్ బడ్జెట్. ఫస్ట్ టైం మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు, లాస్ట్ టైం ఫుల్ ఫ్లెజ్డ్గా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈసారి మరొకసారి అంటే రెండోసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్టే తెలంగాణ సర్కార్. దాదాపుగా 3,30,000 కోట్లకి బడ్జెట్ ఉండబోతోంది ఈసారి అనేది అయితే తెలుస్తోంది. రైట్ సునీల్, ప్రతిపక్షాలు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నాయి, అధికారంలోకి వచ్చారు. ఒక పక్క అధికార పార్టీ కూడా చెప్తుంది అప్పులు ఊబి అయిపోయింది, మేము అప్పులకి వడ్డీలు కట్టుకుంటూనే వస్తున్నాము, కానీ రాష్ట్రంలో ఆర్థిక స్థితిగతుల గురించి చెప్తున్నారు. కానీ బడ్జెట్ చూస్తే కనుక మనకి ఫిగర్ చాలా ఎక్కువగా కనిపిస్తోంది. అంచనా వేస్తున్నప్పటికీ 3,30,000 కోట్లు అంటే చాలా పెద్ద బడ్జెట్. మీరు చెప్పిన విధంగా జంబో బడ్జెట్ కానీ చూడొచ్చు. అన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ అవుతాయి అనుకోవచ్చు. ఇరిగేషన్ కావచ్చు, మెట్రో కావచ్చు, సంక్షేమం, డెవలప్మెంట్ అన్నీ కూడా.
ఎస్ఆషా, బడ్జెట్ ప్రవేశపెట్టకంటే ముందే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అన్ని శాఖల మంత్రులు కావచ్చు, అధికారులతో సుదీర్ఘంగా ఆయన సమీక్ష చేశారు. ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయిస్తామని చెప్పారు. ఆయా శాఖల మంత్రులు కూడా ఇటు ఇరిగేషన్ కావచ్చు, హెల్త్ మినిస్టర్ కావచ్చు, రూరల్ డెవలప్మెంట్, ఎక్సైజ్, ఇట్లా అందరు మంత్రులు కూడా వాళ్లకు ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయించాలి అని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి ప్రపోజల్ని కూడా డిప్యూటీ సీఎంకి అందజేశారు. ఇక ఆ మేరకే ఆయా శాఖలకు కూడా నిధులు కేటాయించబోతున్నారని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈసారి బడ్జెట్లో ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం సంకల్పించింది. వాటికి కూడా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించడమే కాకుండా పూర్తి స్థాయిలో వాటిని నిర్మాణాలు పూర్తయ్యే దిశగానే ఉండబోతున్నాయనేది కూడా మనకు తెలుస్తుంది. ఇక 6 గ్యారంటీల్లో భాగంగా ఇంకా అమలు కాని హామీలపై కూడా ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారించింది. ఇప్పటికే అధికారంలోకి వచ్చి 1.5 ఇయర్ పూర్తయిపోయింది. ఆ మేరకు విపక్షాలు కూడా ప్రభుత్వంపై ఎదురుదాడి చేస్తున్నాయి. 6 గ్యారంటీలు అని చెప్పేసి హామీ ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా వాటికి పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించలేదు. ఇంకా చాలా హామీలు అలాగే ఉన్నాయి అని చెప్పేసి కూడా విపక్షాలు విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం యువ వికాసానికి దాదాపు 6,000 కోట్ల రూపాయలు కేటాయించింది. ఆ దిశగా ఈసారి బడ్జెట్లో ఆమోదం కూడా పొందబోతుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. యువతకు ఉపాధి కల్పన దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దాదాపుగా 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రుణాలు ఆయా కార్పొరేషన్ల నుంచి ఇస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించారు. వాటికి సంబంధించి ఈ దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. ఏప్రిల్ మొదటి వారం వరకు దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. ఇక రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్లో అఫీషియల్గా లాంచ్ చేయబోతున్నారు. కాబట్టి ఆ స్కీమ్కు సంబంధించి కూడా ఈసారి బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇరిగేషన్కి కావచ్చు, అదేవిధంగా వ్యవసాయానికి, రూరల్ డెవలప్మెంట్కి ఖచ్చితంగా ఈసారి అయితే బడ్జెట్లో అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మహిళలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ఆ దిశగా అడుగులు కూడా వేస్తూ ఇప్పటికే వాళ్లకు చాలా సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వాములు చేశారు. ఉచితంగా ఇటు ఆర్టీసీలో అద్దె బస్సులు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, వీటన్నిటికీ సంబంధించి కూడా నిధులు కేటాయించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కొంత ఆ రంగంకి సంబంధించి ఎలా ఉండబోతుంది ఈసారి అనేది చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఆ రంగానికి సంబంధించి ఏమైనా ప్రత్యేకంగా నిధులు అంటే రాయితీలు ఇస్తారా, ప్రకటిస్తారా అనేది కూడా చూడాలి. సంబంధించి ప్రభుత్వం భూసేకరణ కనుక పూర్తి చేస్తే కేంద్రం కూడా నిధులు మంజూరు చేసే అవకాశం ఉంటుంది. ఆ దిశగా కేంద్రంపై కూడా ఒత్తిడి పెంచుతుంది. కాబట్టి ఇప్పటికే ఆ భూసేకరణకు సంబంధించి కూడా నిధులు కేటాయించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక గతంలో ఉన్నటువంటి అప్పులకు సంబంధించి కూడా పదే పదే సీఎం కావచ్చు, మంత్రులు చెప్తున్నారు. ఆ కారణంగానే తాము పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోతున్నామని చెప్పేసి ఇప్పటికే వాళ్ళు పదే పదే చెప్తూ వస్తున్నారు. ఆ కారణంగా రాబడిపై అంటే వివిధ రంగాలకు సంబంధించినటువంటి రాబడులపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టే అవకాశం ఉంది. ఇటు మైనింగ్ కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, టూరిజానికి సంబంధించి కూడా ఇప్పటికే
సునీల్, ప్రధానంగా ఏదైతే లాస్ట్ మనం బడ్జెట్ చూస్తే 2,91,000 కోట్ల బడ్జెట్, పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాదాపుగా అప్పుడు కూడా ప్రతిపక్షాలు ఆర్గ్యూ చేశాయి, మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్లో సంక్షేమ పథకాలకి ఎంత అనేది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ మనకి 3,30,000 కోట్లు అంటున్నారు. బడ్జెట్ ఫిగర్ చూస్తే పెద్దగా కనిపిస్తుంది, కానీ రాష్ట్ర ఆదాయ వనరులను చూసినప్పుడు కానీ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ కానీ చూస్తుంటే ఇంత పెద్ద బడ్జెట్ని ఏ విధంగా తీసుకొస్తారు, కేవలం ప్రజల్ని మభ్యపెట్టే దానికేనా అని చెప్పి మరొక ప్రశ్న కూడా వస్తోంది.
ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి రాబడుల విషయంలో దాదాపుగా 1,80,000 కోట్ల రూపాయలు ఉంది. ఇక కేంద్రం నుంచి కూడా ప్రభుత్వం కొంత నిధులను అయితే ఆశిస్తుంది. ప్రధానంగా ఇటు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, మిగతా అంశాలకు సంబంధించి కేంద్రం నుంచి నిధులైతే ఆశిస్తుంది. ఆ మేరకు ప్రభుత్వం పెద్ద జంబో బడ్జెట్ని అయితే ప్రవేశపెడుతుందని చెప్పేసి చెప్పుకోవాలి. గతంలో కూడా కేంద్రం నుంచి కూడా ఆశించిన మేరకు నిధులు రాలేదు. ఆ మేరకు కొన్ని సంక్షేమ పథకాలు కుంటుపడ్డాయి, వాటికి నిధులు కేటాయించలేకపోయామని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా మంత్రులు చెప్తూ ఉన్నారు. ఆ మేరకు ఈసారి రాబడులను పెంచుకునే దిశగానే తెలంగాణ ప్రభుత్వం దృష్టి అంతా సారించింది. అందులో భాగంగానే ఫ్యూచర్ సిటీపై ఫోకస్ చేసింది. విదేశీ కంపెనీలను రాబట్టడమే కాకుండా పెట్టుబడులు పెట్టే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తుంది. అందులో భాగంగానే ఫ్యూచర్ సిటీకి ఇప్పటికే దాదాపుగా భూసేకరణ కూడా మొదలుపెట్టింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ఏ ఏ రంగాల నుంచి, ఏ ఏ శాఖల నుంచి ప్రభుత్వానికి ఇన్కమ్ ఉంటుంది అన్న దాన్ని మొదటి నుంచే కాన్సన్ట్రేషన్ చేసి ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడం, అదేవిధంగా వివిధ రంగాలకి ఆ నిధులను కేటాయించే దిశగానే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అదే విషయాన్ని ఈరోజు సభలో కూడా డిప్యూటీ సీఎం ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతి రంగానికి కూడా నిధులైతే కేటాయిస్తున్నారు, కానీ ఆ మేరకు కొన్ని శాఖల్లో
సునీల్, ప్రధానంగా ఏ ఏ రంగానికి ప్రాధాన్యం కనిపిస్తుంది అనుకోవచ్చు మనం? ఇప్పటికే యువత చూస్తున్నాం, రైతులు చూస్తున్నాం, మహిళలు చూస్తున్నాం, కానీ ఏ రంగానికి, ఇరిగేషన్, ఇట్లా అనేక రంగాలు ఉన్నాయి కదా, ఏ రంగానికి అధిక ప్రాధాన్యత ఉండబోతుంది సార్ బడ్జెట్లో అనుకోవచ్చు?
గతంలో మాదిరిగానే ఈసారి కూడా ఇరిగేషన్ వైపు ప్రభుత్వం సీరియస్గా కాన్సన్ట్రేషన్ చేస్తుంది. అందులో భాగంగా అగ్రికల్చర్కి కూడా నిధులు కేటాయించే అవకాశం ఉంది. మిగతా రంగాలకు అంటే ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా ఇటు టూరిజం వైపు కూడా ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఆయా రంగాల వైపు పెట్టుబడి పెట్టి పెద్ద ఎత్తున విదేశీ పర్యాటకులను ఆకర్షించడమే కాకుండా ప్రభుత్వానికి ఆదాయం కూడా వచ్చే విధంగా మార్గాలను అయితే అన్వేషించే దిశగానే ప్రభుత్వం ఈసారి బడ్జెట్ని ప్రవేశపెట్టబడుతుంది. ఈ బడ్జెట్ కూడా ఊహించని విధంగా దాదాపుగా 3 లక్షల కోట్లకు పైగా ఉంటుంది అన్న అంచనాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి నిధులను ఎలా రాబట్టుతారు, ఎక్కడి నుంచి తెస్తారు అనేది కూడా ఈరోజు ప్రభుత్వం బడ్జెట్ సందర్భంగా డిప్యూటీ సీఎం ప్రసంగిస్తారు కాబట్టి ఆ ప్రసంగంలో ఏ ఏ రంగాలకు ఎంత నిధులు కేటాయించారు, రాబడులు ఎంత ఉన్నాయి, ఇక లోటు బడ్జెట్ ఎలా, లోటు బడ్జెట్ ఎంత, ఒకవేళ కనుక ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఉంటే ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటారు అనేది కూడా పూర్తి స్థాయిలో ఈ బడ్జెట్ ప్రసంగంలో ఉండబోతుంది. ఆశ.